హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు మన వీడియో వచ్చేసి
మనం ఎన్ని రకాల స్వీట్స్ తిన్నా గులాబ్ జామ్తో సాటీ కాదు. అలాంటి గులాబ్ జామ్ వంట చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగే ఈ చిన్న చిన్న టిప్పులు పాటించి
ఈ గులాబ్ జాములు చేశారంటే పగుళ్ళు లేకుండా చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. మనం ఏ బ్రాండ్ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నా కూడా మనం చేసే విధానంలో ఉంటుందండి. అలాగే పిండిని కలిపే విధానం ఒక్కటి తెలుసుకున్నట్టయితే మన గులాబ్ జాములు పగుళ్ళు లేకుండా చక్కగా వస్తాయి. ఒక్కొక్కసారి మన గులాబ్ జాములు పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. మనకు పగుళ్ళు రావటం కానీ లేదా సాఫ్ట్గా లేకుండా గట్టిగా రావటం కానీ అలా ఉంటాయి. కాబట్టి మనం పిండిని కలిపేటప్పుడే కొంచెం జాగ్రత్తగా కలుపుకున్నట్టయితే మనం చేసే గులాబ్ జాములు సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ఒక కప్పు కాచి చల్లార్చిన పాలను తీసుకొని కలుపుకోవాలి. మనం ఇంకా దీంట్లో ఏం వేయకపోయినా బాగుంటాయండి. కాచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలను వేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. నీళ్ళు వేసి కూడా కలుపుకోవచ్చు. పాలతోటి కలుపుకుంటే మనకు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పిండి ముద్ద ఇలా బాగా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్ద కాస్త మెత్తగా ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం షుగర్ పాకం చేసుకుందాము. ఒక 2 కప్పుల షుగర్ తీసుకుంటున్నానండి. మీకు పాకం ఎక్కువ కావాలి అనుకుంటే మరీ ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను ఒక 2 కప్పులు మాత్రమే తీసుకుంటున్నాను. 2 కప్పుల షుగర్కి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. మీరు ఇంకాస్త పల్చగా కావాలి పాకం అనుకుంటే ఇంకొన్ని అయినా వేసుకోవచ్చు. మనం 2 కప్పులు వేసుకుంటే మనకు పాకం తొందరగా వస్తుందండి. మరీ ఎక్కువ పాకం కాదు, మనకు జస్ట్ మనం వేళ్ళతో టచ్ చేస్తే మనకు జిగురులాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 ఇలాచీలు ఇలా దంచి వేసుకోవాలి. మనకి ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఇది పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇది చల్లారేలోపు పిండి బాగా నానుంటుంది. ఇది మనకు గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం గులాబ్ జాములు వేసుకోవాలి కాబట్టి ముందుగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండి బాగా నానిపోయి ఉంటుంది. మనకు పిండి బాగా నానింది చూడండి. ఇలా పిండి బాగా నాని పొంగినట్టు వస్తేనే మన గులాబ్ జాములు సాఫ్ట్గా వస్తాయండి. ఇలా బాగా కలుపుకోవాలి. మనం పిండిని మరీ గట్టిగా కలుపుకోకూడదు, కాస్త లూజుగా కలుపుకుంటే మన గులాబ్ జాములు పొంగుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు చిన్న సైజులో కొంచెం పిండిని తీసుకొని ఇలా బాగా రుద్దుతూ మనకు పగుళ్ళు లేకుండా రౌండ్గా ఇలా చుట్టుకోవాలి. మనం ఎంత రౌండ్గా చుట్టుకుంటే అంత బాగా వస్తాయండి. మనం ఇలా పిండిని తీసుకొని రౌండ్గా చుట్టేటప్పుడు మనకు చేతులకు కానీ అతుక్కున్నట్టుగా ఉంటే కాస్త నెయ్యిని రాసుకోండి చేతులకి. మనకు పగుళ్ళు లేకుండా రౌండ్గా చాలా బాగా వస్తాయి. మిగతావన్నీ సేమ్ ఇలాగే చేసి ఒక ప్లేట్లో పెట్టి మూతను పెట్టుకోవాలండి. మనకు ఆరిపోతే కూడా పగుళ్ళు వచ్చినట్టుగా ఉంటాయి. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియంగా కాగినప్పుడు మాత్రమే ఈ గులాబ్ జాములు వేసుకోవాలి.
మంట కూడా మనం మీడియంలో పెట్టే వేయించుకోవాలండి. హైలో పెట్టామంటే పైన మాత్రం కలర్ చేంజ్ అయ్యి లోపల గులాబ్ జాములు అస్సలు ఉడకవు. ఇలా మెల్లగా వేగుతూ ఉన్నప్పుడు మనం కాస్త వేగిన తర్వాతనే ఇలా మెల్లగా తిప్పి వేసుకోవాలి. ఈ గులాబ్ జాములు మనం వేయించుకునేటప్పుడు మంట మీడియంలో పెట్టి మెల్లగా నిదానంగా వేయించుకోవాలండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. మనకి గులాబ్ జామ్కి ఆయిల్ ఎక్కువగా లాగదండి, మామూలుగానే లాగుతుంది. ఇప్పుడు మిగతాయి కూడా సేమ్ ఇలాగే వేసి ఇవి కూడా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని, మనం ముందుగా షుగర్ పాకం చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కాస్త చల్లారి ఉంటుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలి. మీకు కాస్త చల్లారింది అనుకున్నప్పుడు కాస్త గోరువెచ్చగా చేసుకొని మనం వేయించుకున్న గులాబ్ జాములు దాంట్లో వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత మూతను పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయాలి. మనకు బాగా నానతాయండి. మనకు పాకం చల్లారిన తర్వాత వేసుకుంటే తొందరగా నానవు. గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకున్నట్టయితే ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయంటే గులాబ్ జాములు. మనం పిండిని కలిపే విధానం బట్టి కూడా మన గులాబ్ జాములు ఇంత సాఫ్ట్గా వస్తాయండి. మనం పిండిని కాస్త గట్టిగా కలిపామంటే మనకి గులాబ్ జాములు అనేటివి గట్టిగా వస్తాయి. కొంచెం సాఫ్ట్గా కలుపుకున్నట్టయితే గులాబ్ జాములు ఇంత సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. మనం ఏ పిండితో చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే తప్పకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం గులాబ్ జామ్ చేసేవారు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం సడన్గా గులాబ్ జామ్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు 10 నిమిషాలలో గులాబ్ జామ్ రెడీ అవుతుందండి. పాలతో చేసిన గులాబ్ జాములు చాలా బాగుంటాయి. అలాగే ఇంకా మంచి టేస్ట్ రావాలి అనుకుంటే పిండిని కలిపేటప్పుడు కాస్త నెయ్యిని వేసి కలుపుకోండి, ఇంకా బాగుంటాయండి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.